జక్లేర్లో ఘనంగా రైతు వేదిక ప్రారంభం. జిల్లాలో మొట్టమొదటి రైతు వేదికను ప్రారంభించిన మంత్రులు నిరంజన్ రెడ్డి, శ్రీనివాసులు గౌడ్, ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి. నారాయణపేట జిల్లాలోని 77 రైతు వేదికల్లో మొట్టమొదటి రైతు వేదికను జక్లేర్ గ్రామంలో ప్రారంభించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. మంగళవారం ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి అధ్యక్షతన ZP chairman Vanajamma, DCMS chairman Nizam Pasha, collector హరిచందనతో కలిసి మంత్రులు నిరంజన్ రెడ్డి, శ్రీనివాసులు గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ,
ముందుగా మీకు, మీ శాసనసభ్యుల వారికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. నారాయణపేట జిల్లాలో మొదటి రైతు వేదిక ఇవాళ జక్లేరులో ప్రారంభించుకున్నాం. 77 రైతు వేదికలలో మొదటి రైతు వేదిక ఇవాళ ప్రారంభోత్సవం మనం జరుపుకున్నాం. దీని కేంద్రంగా రేపటి తెలంగాణ రైతు, మన గ్రామాల్లో ఉండేటువంటి రైతులు నూతన పంటలు ఎట్లా పండియాలి, జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలి, మార్కెటింగ్ విధానం ఎట్లా అవలంబించాలి, సాగును ఎట్లా లాభసాటి చేసుకోవాలి, తద్వారా వినియోగదారులైనటువంటి ఇతర ప్రజలకన్నీ కూడా మన ఆహార ఉత్పత్తులు ఎట్లా చేరాలి, వీటన్నింటికి సంబంధించిన ఒక సమగ్రమైన సమాచారాన్ని, సాంకేతిక పరిజ్ఞానాన్ని, దైనందిన జీవితంలో ప్రతిరోజు ఉండేటువంటి విషయాలన్నింటినీ, రైతు లోకానికి అవసరమైన ప్రతి అంశాన్ని ఈ రైతు వేదిక ద్వారా మనం ప్రజానీకానికి తెలియజేస్తాం.
జిల్లా రైతు బంధు సమితి అధ్యక్షులు.
అందుకే మనం ఏం చెప్తున్నాం, నూనె గింజల సాగులో ఇవాళ డిమాండ్ ఉంది. నువ్వు నువ్వులు పండి మన ఎంఎస్పి కంటే, అంటే కనీస మద్దతు ధర కంటే కూడా ఎక్కువ పోతాయి. కుసుమలు పండి ఎక్కువ పోతాయి, వేరుశనగ పండి ఎక్కువ పోతాయి, సోయాబీన్ పండి ఎక్కువ పోతాయి, ఆయిల్ పామ్ పండి ఎక్కువ పోతాయి. అందుకే ఆయిల్ పామ్ అనేటువంటి పంటని విస్తరించాలా తెలంగాణలో అని చెప్పి నేను వ్యవసాయ శాఖ మంత్రి అయినప్పటి నుంచి కూడా అధ్యయనం చేసి ఇలా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజులలో 20 లక్షల ఎకరాలకు ఆయిల్ పామ్ సాగు తీసుకుపోవాలని నిర్ణయం తీసుకున్నాం.
మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ,
మీకు ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. గత 6 ఏళ్ల నుంచి మీ గ్రామంలో ఏమేమి అభివృద్ధి జరుగుతూ ఉంది, 6 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ పరిస్థితి ఉంది, మీ ఊర్లో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ 70 సంవత్సరాల్లో ఎన్ని కట్టిండ్రు, ఈ 6 ఏళ్లలో మీకు ఏం జరిగింది, చాలామంది నిరుపేదలు కొడుకులున్నా పట్టించుకోలేనటువంటి వాళ్ళకు కూడా నేనే కొడుకునని చెప్పి మరి మన ప్రభుత్వంలో 2000, ఒంటరి మహిళలకు 2000, వికలాంగులకు 3000 పెన్షన్ ఇచ్చి ఆ కుటుంబాలను ఎట్లా బతికిస్తున్నామో అంతకుముందు దసరా పండుగ అయినా ఏ పండుగ అయినా ఒక చిన్న చీర జాకెట్ ముక్క కూడా పెట్టకుండా.
ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ,
రైతులకు రాజు కావాలనే ఉద్దేశం ఏదైతే ఉందో మన ముఖ్యమంత్రి గారికి, దాంట్లో ఇది భాగంగానే రైతు వేదికలు రావడం జరిగింది. ఒక రైతు అనేవాడు తన క్లస్టర్లో ఉన్న 5-6 వేల ఎకరాలకు ఏదైతే క్లస్టర్ చేసి దాన్ని రైతు వేదిక భవనాన్ని నిర్మించినామో దాంట్లో వాళ్ళ సాధక బాధకాలు మాట్లాడుకొని మీటింగ్లు పెట్టుకొని వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ వేదికలు తయారు చేయడం జరిగింది.
కలెక్టర్ హరిచందన దాసరి మాట్లాడుతూ,
ఈ రైతు వేదికలు చాలా నేను డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చూస్తున్న దాంట్లో చాలా ఫాస్ట్గా జరిగిన ప్రోగ్రామ్. అదేవిధంగా అందరూ పర్స్యూ చేసి అందరూ ఇన్వాల్వ్ అయ్యి అన్ని వర్గాలు, not just agriculture officers, అందరూ కూడా వచ్చి ముందుకు వచ్చి చేశారు. రైతులకి కూడా ఇంత మంచి ప్రోగ్రామ్ ఉంటుందా అని మాకు వేరే కంట్రీలో వేరే దగ్గర.
ఇట్టి కార్యక్రమంలో ZP chairman Vanajamma, DCMS chairman Nizam Pasha, జిల్లా రైతు సమన్వయ సమితి నాయకురాలు Chittem Sucharitha Reddy, additional collector Chandra Reddy, market chairman Rajeshwar Goud, sarpanch Narsimhulu, నాయకులు మైపాల్ రెడ్డి, రాజేందర్ రెడ్డి, తాయప్ప, వీరేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.